మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సర్వే ఇండియా ఆధ్వర్యంలో రెండు షిప్లు ఉన్నాయి, మత్స్య షికారి, మత్స్య దర్శిని. ఈ రెండు షిప్లు కూడా ఈరోజు సందర్శన కోసం ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో సో వారందరికీ కూడా నాలెడ్జ్ని పెంపొందించేందుకు ఈరోజు ఆ షిప్స్ అన్ని ఇక్కడ పెట్టారు. అంటే ఈ షిప్స్లో చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అదేవిధంగా వీరు తీసుకొచ్చే ప్రొడక్ట్ కూడా షిప్లో ఉంటుంది. షిప్ ఎట్లా ఆపరేట్ చేస్తారు ఇవన్నీ కూడా తెలుసుకునే విద్యార్థిని విద్యార్థులతో పాటు మన ప్రేక్షకుల కోసం కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. అయితే దీనికి సంబంధించి ఈ సైంటిస్ట్ ప్రసాద్ గారు ఉన్నారు, fishery survey of India scientist Prasad గారు. ప్రసాద్ గారు, ఒక్కసారి మాకు షిప్ చూపిస్తారా? లోపల అన్నీ కూడా ఏంటి ప్రొడక్ట్ అన్ని కూడా చూపించే చూపిస్తారా?
ఎస్ అండి, తప్పకుండా చూపిస్తాం
డన్, ఒక్కసారి. యా, సో ఇప్పుడు మనం షిప్లోకి అయితే వెళ్తున్నాము. మత్స్య షికారి, ఎస్, ఈ షిప్ మత్స్య షికారి, ఈ షిప్లోకి వెళ్తున్నాము.
సార్. కొంచెం అతను తీస్తున్నాడు, కొంచెం రెండు నిమిషం.
ఇది ఒక కొత్త అనుభూతిగా చెప్పవచ్చు. ఒకసారి నాతో పాటు మీరు కూడా రండి. సో షిప్ లోపలికి అయితే వచ్చేసాము. షిప్ లోపల అసలు ఏంటి, ఎలా వర్క్ చేస్తారు వీళ్ళు, సో అసలు ఫిషరీస్ సర్వే ఆఫ్ ఇండియా ఏం వర్క్ చేస్తుంది అనే విషయాలు మన సైంటిస్ట్ ప్రసాద్ గారు ఉన్నారు. ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. ప్రసాద్ గారు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు? సో ఇది ఏంటి సార్, ఇవన్నీ ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ, ఏంటి సార్ ఇవి?
ఇవన్నీ ఇవాళ మన విద్యార్థులు పిల్లల కోసం సందర్శనార్థం కోసం మన హార్బర్లో దొరికేటువంటి లైవ్ చేపలు తీసుకొచ్చి, ఫిషెస్ అన్ని తీసుకొచ్చి డిస్ప్లేగా ఈ మనకి ఇక్కడ సముద్రపు చేపలు తెలుసుకునే రకంగా తీసుకొచ్చి ప్రదర్శనలో పెట్టడం జరిగింది.
ఓకే, పిల్లలు, okay
ఇక్కడ చూసుకుంటే మీకు అనేక రకాల సముద్రపు చేపలు అండి.
okay
అవి సావళ్ళు ఉండే, ఇక్కడ నామాల గులివిందలు ఉండే, ఎర్ర నామాల గులివిందలు ఉండే, గొరసలు ఉండే, గొరకలు ఉండే, tuna ఉంది, అలాగే కనగర్తలు ఉండే.
okay okay okay
ఇది చూసుకోండి, ఇవన్నీ కట్టి సెఫలోపోడ్స్ చెందినటువంటి కలివిందలు, అలాగే రొయ్యలు ఉండే, టైగర్ షింప్ అండి, ట్యూనా ఫిష్ చూపించు, అది కోస్టల్ ట్యూనా, ఇది స్కిప్ జాక్ ట్యూనా అంటారండి, నామాల సోర.
okay. ఇప్పుడు ట్యూనా ట్యూనా ఫిష్ ఏదండి ఇక్కడ? అది ఒకసారి చూపించండి. అది ట్యూనా. ఓకే ఓకే ఓకే
ఓకే అండి, అది మీట్ వచ్చి రెడ్ కలర్లో ఉంటుంది, మన హార్ట్ ప్రాబ్లమ్స్కి ఉపయోగపడుతుంది, కొలెస్ట్రాల్ అటువంటి తగ్గించడానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండటం వల్ల మనకు హార్ట్ డిజీజ్ ఏమైనా అవి తింటే కొంచెం ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే.
అలాగే చందువాలు ఉండే, మరి ఈ రెండు బాగా కమర్షియల్ ఫిష్, కాస్ట్లీ ఫిష్, వంజరం, చందువ, నెత్తళ్ళు, నెత్తళ్ళు కూడా బాగా టేస్టీ.
ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ. ఓకే ఓకే,
ఇది మన ఈస్ట్ కోస్ట్లో మన తూర్పు తీరంలో అధికంగా దొరికేటువంటి కారలు అండి ఇవి.
కార్లో.
వీటిని కామన్గా సిల్వర్ బెల్లీస్ అంటారు.
ఓకే, ఏంటి sir concept of artificial reef sir?
ఇది కాన్సెప్ట్ ఆఫ్ ఆర్టిఫిషియల్ రీఫ్స్ అంటే ఈ మోడల్స్ అండి. మేము చెక్కతో చేసి ఈ రకరకాల మోడల్స్ పెట్టాము. ఇది యాక్చువల్గా మన ఫిషరీ రిసోర్సెస్ ఇంక్రీజ్ అవటానికి, ఫిష్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవటానికి ఈ సముద్ర ఒడ్డున కాంక్రీట్ బ్లాక్స్గా తీర ప్రాంతంలో పది పదిహేను పది నుంచి పదిహేను మీటర్ల లోతులో వాటి డెప్త్ సాఫ్ట్గా ఉందా లేదా, టైడ్, కరెంటు అవన్నీ చూసి మరి తీర ప్రాంతాల్లో యావత్ భారతదేశంలో అన్ని మెరిటైమ్ స్టేట్స్లో ఇది Government of India Department of Fisheries వాళ్ళు వినూత్నంగా చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది.
అంటే దేనికి ఫిష్ని మనం పెంపొందించిన ప్రొటెక్ట్ చేయాలి.
పెంపొందించేటువంటి ఇది అన్నమాట. ఇది ఇది ఏంటంటే పెద్ద చేపలు లోపలికి వెళ్ళి మరి వాటికి ఈ లోపలికి వెళ్ళటం వలన చక్కగా హైడింగ్ ఉంటుంది కదండి, అప్పుడు గుడ్లు పెట్టి సంతానోత్పత్తి జరుగుతుంది.
ఓకే ఓకే ఈ లోపల. ఓకే
అది మెయిన్ కాన్సెప్ట్. అక్కడ చూసారా ఫోటో, దానివల్ల మన రిసోర్సెస్ పెరుగుతాయి, ఫిష్ ప్రొడక్షన్ పెరగటానికే మెయిన్ ఈ యొక్క ఈ తీర ప్రాంతంలో ఒక్కొక్కటి వన్ టన్ కాంక్రీట్ బ్లాక్స్గా వేయటం జరుగుతుంది.
ఓకే ఓకే ఒక్కొక్కటి ఒక్కొక్క టన్ను కాంక్రీట్ బ్లాక్స్.
కాంక్రీట్ బ్లాక్స్ అయిపోయినండి ఇవన్నీ అన్నమాట.
ఓకే
అదే ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ వెరీ రేర్ ఎగ్జాటిక్ స్పెసిమెన్స్, ఇక్కడ ప్రిజర్వ్డ్ స్పెసిమెన్స్ కాడ మేము తీసుకొచ్చి పెట్టడం జరిగింది సందర్శనలో.
ఓకే
ఎందుకంటే పిల్లలకి ఇటువంటి ఎక్కడ చూసి ఉండరు, వాళ్ళకి తెలియజేయటమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూసుకుంటే మీకు సముద్ర పాము ఉంది. ఇది పది రెట్లు పాయిజన్ ఎక్కువ మన భూమి మీద ఉండేటువంటి పాము కన్నా. అట్లాగే ఇక్కడ అంటార్క్టిక్ క్రిల్ ఉందండి, సౌత్ పోల్లో దొరుకుతాయి. ఇక్కడ పెంగ్విన్స్ ఉంటాయి కదండి, అవి రొయ్యలు అనమాట.
ఓకే
రొయ్యి ఒరిజినల్ కలర్ వచ్చి పింక్ అండి, ఇది రొయ్యలు. ఇదిగోండి Antarctic krill.
ఇప్పుడు ఇందులో ఉన్న లిక్విడ్ ఏంటి sir?
Formaldehyde one is to four, ఒక వన్ is to four formalin ని వాటర్లో కలిపితే, అదే వన్ is to ఫోర్గా formalin కలిపితే వాటర్లో ఫార్మాల్డిహైడ్ సొల్యూషన్లో మేము ప్రిజర్వ్ చేస్తాం.
అంటే ఓకే
ఈ ఆరు నెలల పాటు ఏం అవ్వదు, లైట్ పేల్ ఎల్లోయిష్ కలర్ రాగానే మళ్ళీ మారుస్తాం లిక్విడ్.
ఇది మళ్ళీ మారుస్తారు దాన్ని లిక్విడ్ని.
ఒకవేళ స్పెసిమెన్ కూడా ఫేడ్ అయితే ఆ స్పెసిమెన్ తీసి కొత్త స్పెసిమెన్ పెడతాం.
ఓకే
అదండి. ఇది పఫర్ ఫిష్ అంటారు, ఇది హైలీ టాక్సిక్. ఒక ఇంగ్లీష్ మూవీ కూడా ఉంది. ఇది స్పైడర్ క్రాబ్, ఇది వెరీ రేర్. ఇది సీ యాపిల్, మామూలుగా సముద్రపు యాపిల్. ఇది చూసారా, సముద్రపు యాపిల్, సీ యాపిల్.
ఓకే
ఇది హిప్పో క్యాంపస్ are C horse. ఈ మేల్స్ రీప్రొడ్యూస్ చేస్తాయండి, జనరల్గా ఫీమేల్సే రీప్రొడక్షన్లో వచ్చేస్తాయి. ఇది ఫేట్. ఇట్లాగే ఇది షార్క్ చూసారా, హ్యామర్ హెడ్ షార్క్లో ఈ ఫిన్ భాగం ఉంది కదా, ఈ ఫిన్ భాగాన్ని మరి మరి మెడికల్ పర్పస్లో సూచర్స్గా వాడతారు.
ఓకే
అంటే డాక్టర్ ఆపరేషన్ చేసినప్పుడు కుట్లేసారంటేనే వీటినే వాడతారు. ఇది సోడియం ఎసిటేట్ సొల్యూషన్లో కనుక పెడితే అది దారాలుగా విడిపోతుంది.
ఆహా
ఆ దారాలని మరి కుట్లుగా వేస్తారు డాక్టర్లు. అంతేకాక మరి South East Asian countries, Hong Kong, China, జపాన్లో మరి రాయల్ ఫ్యామిలీస్లో షార్క్ ఫిన్ సూప్ని సర్వ్ చేస్తారు.
ఓకే
అలాగే ఇది ఇది కూడా వెరీ రేర్ స్పెసిమెన్. ఇది హార్స్ షూ క్రాబ్. ఇది మన దిగ పరది ప్రాంతంలోనే మరి ముప్పై నలభై మీటర్ల లోతులోనే దొరుకుతుంది. ఇది నేను సేలింగ్కి వెళ్ళినప్పుడు తెచ్చినటువంటి స్పెసిమెన్.
ఓకే
ఇది బ్లడ్ వచ్చి బ్లూ కలర్లో ఉంటుందండి, యాంటీ క్యాన్సర్గా ఉపయోగపడుతుంది.
ఓకే
ఓకే, ఇది లివింగ్ ఫాసిల్ కూడా అంటారు. నాలుగు వందల మిలియన్ సంవత్సరాల క్రితం ఇది ఏ షేప్ ఆకారంలో ఉందో ఇవాళకి అదే షేప్ ఆకారంలో ఉంది.
బా
ఈ ఈ రెండు స్టార్ ఫిష్, సీ కుకుంబర్ ఈ అండమాన్స్లో కామన్గా దొరికేటువంటి స్పీషీస్. ఇవి కాస్మెటిక్స్లో వాడతారు. ఇది దీన్ని ఎండబెట్టి ప్రాసెస్ చేసి పొడిగా చేసి కాస్మెటిక్స్లో వాడతారు. హైలీ కమర్షియల్ అనమాట.
ఓకే,
ఇది టార్పిడో అంటారండి, ఎలక్ట్రిక్ రే. ఇది ఎలక్ట్రిక్ రే అంటే ఇది పట్టుకుంటే షాక్ కొడుతుంది.
ఏది ఇదండి? ఓకే
ఆరు నుంచి పన్నెండు వోల్ట్లు కరెంట్ పాస్ అవుతుంది.
బా ఓకే
పట్టుకోగానే మీకు షాక్ కొట్టుద్ది. అది ఒక ఈలు, వెరీ రేర్ ఈలు, అందుకే భద్రపరచడం జరిగింది. ఇది ట్యూనా అండి.
ఓకే
ఇది tuna chicken of the sea అంటారు, రెడ్ మీట్ అంటారు.
ఓకే
అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండటం వల్ల చాలా హెల్త్కి మంచిది.
ఓకే
అలాగే ఇది స్క్విడ్, ఇది కూడా టేస్టీ ఫిష్, టేస్టీ ఇది సెఫలోపోడ్ జాతికి చెందినటువంటిది కలివిందులో.
ఓకే
ఇది ఇదేమో రంపపు చేప అండి, సాఫ్ ఫిష్, క్రిటికలీ ఎండేంజర్డ్, అంతరించిపోతున్న జీవుల్లో ఇది ఒకటి. ఇదేమో లాబ్స్టర్ అండి, స్పియర్ లాబ్స్టర్.
ఓకే
ఇది <coughs> సైజు చాలా పెద్దది. మా ఆఫీస్ మ్యూజియం ఉంది, చక్కటి మ్యూజియం. రెండు వందల యాభై పైసలుగా స్పెసిమెన్స్ ఉండి ఎప్పుడైనా సరే వచ్చి పిల్లలకి అందరూ వచ్చి చూడటానికి మంచి అవకాశం. సముద్రంలో వెళ్తాం కదా, వేటకి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఏదైనా అనుకోని విధంగా మరి ప్రమాదం సంభవించినప్పుడు మనం మనం ఆ ప్రమాదాన్ని నుంచి బయటపడేటువంటి ఉపయోగ ఉపయోగించే పరికరాలు అండి.
ఓకే ప్రమాదం. ఓకే ఓకే
ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉంటాయి, మరి అట్లాగే ఫైర్ మెన్ అవుట్ఫిట్ ఉంటుంది. మంటలు రేగిస్తే ఇవన్నీ కప్పుకొని వెంటనే ఆ మంటలు ఆపడానికి ఉపయోగించేటువంటిది ఫైర్ మెన్ అవుట్ఫిట్.
ఓకే
స్కాబా అని అండి, ఇది అండర్ వాటర్ వెళ్తారు కదా స్క్యూబా డైవింగ్ అయ్యండి, ఆక్సిజన్ సిలిండర్ అది.
బాబా స్కూబా డైవింగ్. ఓకే
అలాగే ఇక్కడ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి ఇక్కడ మంటలు ఆపడానికి, మీకు తెలుసు కదా మన ఫైర్ బ్రిగేడ్లో ఫైర్ బకెట్, ఫైర్ యాక్సీ.
ఓకే అవును. ఓకే
ఇదిగోండి పైన చూసే ఉంటారు ఇవన్నీ G P S, A A S automatic identification system. అంటే ఆటోమేటిక్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ఎందుకు ఉపయోగిస్తారంటే బాంబే బ్లాస్ట్ రెండు వేల నాలుగులో బాంబేలో బ్లాస్ట్లు జరిగినాయి కదా, అప్పటి నుంచి ఇది ప్రతి షిప్లో ఇది మ్యాండటరీ చేసే విధంగా ఇది ఈ పరికరం కంపల్సరీ చేశారు. ఎందుకంటే మనం షిప్ బయటకు వెళ్ళేటప్పుడు అది ఏ ఊరు ఏ దేశం వెళ్తుంది, ఏమి క్యారీ చేస్తుంది, అది ఇంపార్టెంట్.
ఓకే ఓకే
అక్కడ ఎక్స్ప్లోజివ్స్ అయ్యి క్యారీ చేస్తారు కదా, అందుకని అది ఏ దేశం వెళ్తుంది, ఏం క్యారీ చేస్తుంది అన్ని ఈ పరికరంలో రికార్డ్ అవుతాయి.
అవును.
మనం వెళ్ళేది వచ్చేది అన్ని షిప్పుల చుట్టుపక్కల ఉన్నాయి.
ఓకే ఆహా
అది ఈ పరికరం యొక్క ముఖ్య ఇంపార్టెన్స్ ఉద్దేశం. అలాగే ఇది ఎనిరాయిడ్ బ్యారోమీటర్. ఇది లో ప్రెషర్ ఎక్కడ ఫామ్ అయితే మనకు అక్కడ తెలిసిపోద్ది ఈ పరికరం ద్వారా.
ఓకే,
ఎనిరాయిడ్ బ్యారోమీటర్ అంటారు ఇది మెట్రలాజికల్గా. అది లో ప్రెషర్ ఫామ్ అయిందని పేపర్లో రాస్తారు.
అవును అవును.
అది ఇది మ్యాగ్నెటిక్ కంపాస్ అండి, మనం ఏ పొజిషన్ ఏ ఏరియాలో ఉన్నామో తెలియజేస్తుంది. అలాగే ఇవన్నీ ఎమర్జెన్సీలో ఉపయోగిస్తారు. ఇది శాటిలైట్ ద్వారా ఒకవేళ వాటర్లో పడితే అది ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయినప్పుడు మనం ఎమ్మటే శాటిలైట్ ద్వారా ఇది బెంగళూరులో ఉన్నటువంటి అక్కడికి మన ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది, ఫలానా షిప్ డిస్ట్రెస్లో ఉందని తెలిసిపోద్ది. అప్పుడు వాళ్ళు కమ్యూనికేషన్ తెలియజేస్తారు మనకి. ఆ ఇంపార్టెంట్. ఇవన్నీ లైఫ్ జాకెట్ లై ఇవన్నీ అనమాట. ఇది లైన్ త్రోయింగ్ ఆపరేటర్స్ కదా, ఈ పారాచూట్లు అండి. నైట్ టైం ఏదైనా డేంజర్లో ఉన్నప్పుడు మనం వదిలితే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వస్తారు అక్కడికి మన రక్షించడానికి.
లైట్ వస్తారు. ఓకే ఓకే ఓకే.
ఈ లైఫ్ జాకెట్
ఈ ఎమర్జెన్సీ బెల్.
ఇవన్నీ లైఫ్ బాయ్, ఇది ఎమర్జెన్సీ బెల్ అండి, పైలట్ ల్యాడర్. అదే అక్కడేమో అది కూడా ఉంది తెగిపోయిన వాళ్ళు.
ఓకే, ఇదేంటంటే ఎమర్జెన్సీ కొడతారు ఇది.
ఇది emergency lamp, emergency bell అండి.
okay,
ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ వెళ్ళి కొడితే అప్పుడు అందరూ ఒకసారి గ్యాదర్ అవ్వాలి, షిప్లో ఉన్న ఇరవై ఒక్క మంది.
గ్యాదర్ అవుతుంది. ఓకే, ఓవరాల్గా ఇరవై ఒక మంది ఉంటారు.
అప్పుడు దాన్ని బట్టి ఓవరాల్గా ఇరవై ఒక్క మంది ఇంక్లూడింగ్ వన్ సైంటిస్ట్, ఇరవై మంది స్టాఫ్ ఉంటారు, క్రూ ఉంటారు, ఒక సైంటిస్ట్ కంపల్సరీగా వెళ్తాం.
ఓకే
ఇరవై రోజుల పాటు మేము సముద్రంలోకి వెళ్ళి సర్వే చేస్తాము, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తాం, fishery resources survey data collect చేస్తాం. దాంతోపాటు మరి తెగిపోయినటువంటి వలలు కానివ్వండి, ప్లాస్టిక్ కానివ్వండి, మనం మా వలలోకి వస్తూ ఉంటే వాటి మీద కూడా ఒక స్టడీ ఉంది, ఒక ప్రాజెక్ట్ ఉంది, గ్లో లిటర్ ప్రాజెక్ట్. అంతేకాకుండా మెరైన్ మ్యామల్ ప్రాజెక్ట్ అంటే, మెరైన్ మ్యామల్ అంటే మన తిమింగలాలు, డాల్ఫిన్స్, ఇవన్నీ ఎన్ని నెంబర్లో ఉండే, ఎంత ఉండే, సైటింగ్ ద్వారా మేము మేము ఐడెంటిఫై కౌంట్ చేసి మనం ఈ ఇన్ఫర్మేషన్ మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇస్తాం. వీటి వల్ల ఇది ఎందుకు పెట్టారండి ఈ ప్రాజెక్ట్ మెరైన్ మ్యామల్ అంటే, మేము టూ హండ్రెడ్ నాటికల్ మైల్స్ దూరం వరకు మేము ఈ మెరైన్ మ్యామల్స్ సైట్ చేస్తాము. ఈ ప్రాజెక్ట్ ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో మరి యుఎస్ గవర్నమెంట్ వాళ్ళు మన మెరైన్ ప్రోడక్ట్స్ని రాకుండా బ్యాన్ చేశారు.
ఓకే ఓకే
మీరు కనుక మాకు పక్కా డేటా ఇవ్వాలండి, ఈ మెరైన్ మ్యామల్స్ అసలు ఉండయా లేవా, మా భారతదేశంలో ఉండయా లేవా, సముద్రంలో ఉంటే ఎన్ని ఉండయి, అవి వాళ్ళకి పక్కా ఇన్ఫర్మేషన్ కావాలి.
okay
వీటి వల్ల ఉపయోగం ఏంటని అడగచ్చు.
ఓకే
ఈ మన ఇకాలజీని బ్యాలెన్స్ చేస్తాయి ఈ మెరైన్ మ్యామల్స్, ఈకో సిస్టమ్ని బ్యాలెన్స్ చేస్తాయి. అందుకనే ఈ ఈ ఈ రికార్డు డేటా వాళ్ళకి నోవా అనేటువంటి ఒక ఏజెన్సీ వాళ్ళకి మనకు అందజేస్తే అప్పుడు మనం ప్రోడక్ట్స్ని వాళ్ళు తీసుకుంటారు.
okay thank you Prasad గారు. అద్భుతంగా ఆ షిప్కు సంబంధించి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Okay, thank you Prasad.
Thanks sir.
Fisheries Survey of India వారి ఆధ్వర్యంలో ఈరోజు రెండు వెసల్స్ ఉన్నాయి, వారికి రెండు షిప్స్ ఉన్నాయి. ఆ రెండు షిప్స్ని కూడా ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు సందర్శనార్థం కూడా వారు తీసుకొచ్చి అసలు ఫిషరీస్ సర్వే ఆఫ్ ఇండియా ఏం పని చేస్తుంది, ఎట్లా వర్క్ చేస్తుంది, ఏ ఏమేం ప్రొటెక్ట్ చేస్తుంది అనే విషయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో విద్యార్థులందరికీ కూడా అవగాహన కల్పించేందుకు వీళ్ళందరూ కూడా స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని ఇన్వైట్ చేశారు. వారు కూడా వచ్చారు. నేటిగా అంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. వీరందరూ కూడా వచ్చి పూర్తిగా ప్రతిదాన్ని అబ్జర్వ్ చేయడం జరిగింది, తెలుసుకున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో అంటే షిప్ ఎట్లా ఉంటుంది, వెజల్ ఎట్లా ఉంటుంది, ఏం వీళ్ళు ఎట్లా ఆపరేట్ చేస్తున్నారు, ఇది ఏం పని చేస్తుంది, సో అందులో ఫిష్ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి అంటే ప్రతిదీ ఆ ప్రతిదీ కూడా వాళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే కొంతమంది పిల్లలు ఉన్నారు, ఆ స్కూల్ నుంచి వచ్చారు పిల్లలు, ఆ పిల్లల్ని అడిగి తెలుసుకుందాం. ఏం పేరమ్మా?
మినీషా.
మినీషా. ఎక్కడి నుంచి వచ్చారు?
మాల్తమ్మ విద్య.
మాల్దమ్మ విద్యాని స్కూల్. సో ఇప్పుడు ఇవన్నీ కూడా చూసావా? ఇవన్నీ కూడా ఏం అర్థమైంది నీకు?
ఎస్. మనము ఎప్పుడైనా మనం ఎప్పుడైనా వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగ సేఫ్టీగా ఉండాలి అవన్నీ చూసాం.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ కొన్ని కొన్ని కొత్త కొత్త ఫిషెస్ కూడా ఉన్నాయి, అవన్నీ చూసావా? వాళ్ళన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారా? నెక్స్ట్ స్నేక్ అది చూసావా?
చూసాను.
ఓకే, నువ్వు రేపు పొద్దున బాగా చదువుకున్న తర్వాత ఏమవుతావు? షిప్ కెప్టెన్ అవుతావా?
టీచర్.
టీచర్ అవుతావా? ఓకే, దా. నీ పేరు నానా?
శ్వేత.
శ్వేత. ఇప్పుడంతా చూసావు నానా, ఏం నచ్చింది ఇందులో షిప్లో నీకు?
ఎస్. నా ఈ షిప్లో నాకు అన్నిట్లో నచ్చింది ఫైర్ ఎక్స్టి ఎక్స్టింగ్యూషన్స్ అంటే అన్ని ఎక్సెట్రా.
ఓకే
సో మన స్కూ నేను ఈ ఫిషర్ మ్యాన్స్కి ఇంకా చాలా ఉన్న మనకు వాటర్ మనకి ఎవరు సర్వ్ చేస్తారో వాళ్ళందరికీ నేను థ్యాంక్ఫుల్గా, ఇంకా మా ఎండి సార్ మనకి ఇలాంటి ఆపర్చునిటీ ఇస్తున్న వలన నేను చాలా థ్యాంక్ఫుల్ అవుతున్నాను.
ఓకే ఓకే
Thank you.
Okay, ఇది షిప్లో అన్నీ చూసావు కదా, నీకేం నచ్చింది ఇప్పుడు? ఆ ఫిషెస్ అన్నీ చూసావా?
ఎస్,
అన్ని అడిగావా? డౌట్స్ అన్ని అడిగావా?
అన్నీ అడిగాను. అందులో నాకు చాలా స్నేక్ నచ్చింది, snake and sea sea star.
Snake, sea star, okay నచ్చింది. షిప్ చూసావా మొత్తం? క్యాబిన్, పైలట్ రూమ్ చూసావా?
యా,
అది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారా నీకు?
అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే ఓకే నాన్న, thank you.
Welcome.
దా, నీ పేరు?
వ్యోమ తేజస్.
ఉమా తేజస్. సో ఇప్పుడు ఈరోజు చూసావా షిప్ అంతా చూసావా?
చాలా నచ్చింది.
చాలా నచ్చింది. షిప్లో ఇంకా మొత్తం అన్నీ కూడా డౌట్స్ అన్ని అడిగావా?
ఆ, చాలా బాగా చెప్పారు.
చాలా బాగా చెప్పారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? నీకేం నచ్చింది షిప్ అంతా చూసావు కదా?
షిప్ అంతా చూసిన తర్వాత అంటే షిప్ని ఎలా తయారు చేశారు, అంటే ఎంత బాగా తయారు చేశారు, ఇంకా అట్లని ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఏం వాడతారు, అవన్నీ బాగా చూపించారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంటే ఎలా చెయ్యాలి, ఎలాగా డ్రైవింగ్, క్లచెస్, బ్రేక్ క్లచెస్ అవన్నీ ఎలా చేయాలి, అవన్నీ అన్నీ అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
స్టీరింగ్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు.
ఓకే,
నాకు కూడా నా పెద్ద అయిన తర్వాత నావీ పెద్ద ఆఫీసర్ అవ్వాలని ఉంది.
పెద్ద ఆఫీసర్ అవుతావా? ఇలాగే షిప్ డ్రైవ్ చేస్తావా? పైలట్ అవుతావా?
Yes sir, I will become a navy navy officer.
Good luck, good luck. తల్లి ఏం పేరు నీ పేరు?
సుహాని.
సుహాని. సో ఈరోజు స్కూల్ నుంచి వచ్చావు, మన టీచర్స్ అందరూ వచ్చారు, అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు, షిప్ అంతా చూసావా?
ఆ,
ఏం నచ్చింది?
ఆ, అన్నీ నచ్చాయి కానీ ఆ పైలట్ రూము చాలా బాగా నచ్చింది.
Okay, wheel room. Yeah, so wheel room బాగా నచ్చిందా?
ఆ, ఆ, ఉమ్, ఆ,
డ్రైవ్ చేసావా మరి? చేయలే? ఓకే, నీకు అందులో అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారా?
ఆ,
ఏంటి షిప్ ఎట్లా వెళ్తుంది, మరి నేర్చుకున్నావా షిప్ ఎట్లా మూవ్ అవుతుంది, ఆన్ ఆఫ్ ఎట్లా చేస్తారు, స్టీరింగ్ ఎట్లా తిప్పుతారు, ఇవన్నీ నేర్చుకున్నావా?
ఆ, ఉమ్, ఆ, నేర్చుకున్నా.
అన్నీ రాసేవా బుక్లో?
ఆ,
ఓకే, నెక్స్ట్ ఫిషెస్ చూసావా?
ఆ ఫిషెస్ చూశాను.
ఓకే, ఏం నచ్చాయి?
ఆ, చాలా బాగా ఫిషెస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే
నాకు సీ హార్స్ ఇంకా స్టార్ ఫిష్ చాలా బాగుంది.
ఓకే,
ఆ, మ- చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. డౌట్స్ ఉంటే అన్నీ క్లియర్ చేశారు.
పట్టుకెళ్ళిపోతావా సీ హార్స్ని? పేరమ్మా?
నా పేరు చందన.
చందన. చందన, మొత్తం అంతా షిప్ అంతా తిరిగావా?
తిరిగాను,
అంతే చూసావా? క్యాబిన్ రూము, వీల్ రూము ఇవన్నీ చూసావా?
చూసాను.
ఏం నచ్చింది నీకు?
నాకు అన్నీ నచ్చాయి.
అన్నీ నచ్చాయా?
స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు దిగేటప్పుడు కొంచెం భయం వేసింది.
ఇబ్బందిగా ఉంది అంటే మరి పెద్ద షిప్ కదా, సో మెట్స్ దానికి స్పేస్ తక్కువ ఉంటుంది కాబట్టి సో అట్లానే ఉంటాయి షిప్లో.
ఓకే.
ఇది పెద్దలు చేయమని చెప్పాలా స్టెప్స్? ఓకే, ఇది పిల్లలందరూ కూడా నీట్గా వచ్చారు. షిప్ అంతా కూడా ఎవరైతే ఫిషరీస్ సర్వే ఆఫ్ ఇండియా సంబంధించిన అధికారులు అందరూ కూడా పిల్లలందరికీ నీట్గా సపోర్టింగ్ స్టాఫ్తో పాటు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చదువుతున్న ఎడ్యుకేషన్లోనే ఇటువంటివన్నీ కూడా ఈ కో కరికులర్ యాక్టివిటీస్తో పాటు విజ్ఞానాన్ని పెంపొందించే ఇటువంటివన్నీ కూడా ఆ పిల్లలకి నేర్పించినట్లయితే భవిష్యత్తులో వారు మరింత ఉన్నత స్థాయికి వెళ్ళి ఉన్నత విద్యాబుద్ధులు నేర్చుకుని భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ రాజేష్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.